క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య భాగము యోహాను సువార్త 21వ అధ్యాయము 15వ వచనం నుంచి చివరి వచనం వరకు ధ్యానించుకుందాము. వారు భోజనము చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు, నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. స్నేహితులారా, ఒక ముఖ్యమైన విషయాన్ని ధ్యానిద్దాము. యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అన్న యేసు ప్రశ్నకి అర్థము, ఈ శిష్యుల కంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అయి ఉండొచ్చు. మరో రెండు రకాల అర్థాలు వచ్చే అవకాశం ఉంది. ఒకటి, ఈ చేపల కంటే, అంటే ఈ వృత్తి కంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? రెండవది, చివరిది, ఈ మనుషులను నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో అంతకంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు ఇంతకు ముందే యేసుతో, అందరూ అభ్యంతరపడినను నేను అభ్యంతరపడను అన్నాడు. అయినప్పటికీ పేతురు అభ్యంతరపడినాడు. యేసును ఎరుగునని బొంకాడు. కాబట్టి యేసు ఇప్పుడు పేతురును, ఇతర శిష్యులు నన్ను ప్రేమించిన దానికంటే నువ్వు నిజముగా ఎక్కువగా నన్ను ప్రేమించుచున్నావా? నీవు నీ క్రియల ద్వారా దీనిని కనపరచలేదు అని అన్నాడు. పేతురు తను యేసును ఎంత ప్రేమించినది నిరూపించడానికి ప్రయత్నం చేయలేదు. తాను విఫలమైన సంగతి అతనికి తెలుసు. తన ప్రేమ బలహీనమైనదని కూడా అతనికి తెలుసు. మిగిలిన శిష్యులు ప్రేమించిన దానికంటే ఎక్కువగా యేసును ప్రేమించలేదని కూడా తెలుసు. వారు వారి ప్రభువుని గూర్చి ఎరుగునని చెప్పలేదు. అయితే పేతురు తన హృదయమందు యేసును ప్రేమించాడు. అంతేకాకుండా యేసుకు పేతురు హృదయము తెలుసు. కాబట్టి పేతురు, ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని చెప్పాడు.
అప్పుడు యేసు అతనితో, నీవు నన్ను ప్రేమిస్తే నా గొర్రె పిల్లలను మేపు. ఇక మీదట నాకు లోబడి నీ ప్రేమను నిరూపించుకో. నేను గొర్రెలకు మంచి కాపరిని. గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టడానికి నేను వచ్చాను. కాబట్టి నా గొర్రెలను నీకు అప్పగిస్తున్నాను. వాటిని మేపు, వాటిని గూర్చి జాగ్రత్త తీసుకో, వాటికి మాదిరిగా ఉండు, వాటి కోసం ప్రాణం పెట్టు. మరలా ఆయన యోహాను కుమారుడువైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతనిని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయుమని చెప్పెను. మూడవసారి ఆయన యోహాను కుమారుడు సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగెను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తాను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తము ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. స్నేహితులారా, ఇక్కడ విషయాన్ని గ్రహించండి. పేతురు 3 సార్లు యేసు ఎవరో ఎరుగనని చెప్పాడు. ఇప్పుడు సువార్త సేవ కోసం అతన్ని నియమించే ముందు యేసు తనపై అతనికున్న ప్రేమను మరోమారు ధృవీకరించడం కోసం 3 సార్లు అతన్ని ప్రశ్నించాడు. యేసును ఎరుగనని 3 సార్లు బొంకినందుకు పేతురు ఇప్పుడు యేసును ప్రేమిస్తున్నానని 3 సార్లు చెప్పవలసి వచ్చింది. పేతురు జవాబు ఇచ్చిన ప్రతిసారి గొర్రెల కాపరిగా ఉండమని యేసు చెప్పాడు. ఈ విధంగా చెప్పడం వలన యేసు పేతురుకు సంఘ నాయకుడిగా ఉండే అధికారాన్ని పునరుద్ధరించాడు. యేసు నెరగనని బొంకిన పాపము వలన ఇతర శిష్యులు పేతురును ఒప్పుకొని ఉండలేదు. అయితే యేసు ఇక్కడ తన సంఘమునకు కాపరిగా ఉండడానికి పేతురుకు 3 సార్లు నియమించాడు. పేతురు క్షమింపబడినాడు. పేతురును తిరిగి ప్రవేశపెట్టాడు. యేసు కేవలము పేతురు యొక్క ప్రేమను గూర్చి మాత్రమే అడగడాన్ని మనం గుర్తించాలి. కాపరిగా ఉండడానికి ఒకే ఒకటి అవసరము, అది యేసు కొరకు ప్రేమ. యేసు కొరకు ప్రేమ లేకుండా ఏ మనుష్యుడు తన గొర్రెలను ప్రేమించలేడు. గొర్రెలపై ప్రేమ లేకుండా ఎవడునో కాపరిగా ఉండలేడు. ఎవరైతే యేసును ప్రేమించారో వారు నిజంగా గొర్రెలను ప్రేమించగలరు. ఎవరైతే యేసును ప్రేమించరో వారు నిజంగా మనుషులను ప్రేమించలేరు.
స్నేహితులారా, ఒక విషయం మీతో చెప్పదలిచాను. అదేంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు కేవలము పేతురుకు ఏం చెప్పాడో ఈ రోజుల్లో ప్రతి శిష్యునితో అదే చెప్తున్నాడు. అలనాడు పేతురుతో, నా గొర్రెలను మేపము. మనము మనుషులను పట్టు జాలరులుగా పిలువబడటమే గాక గొర్రెలను మేపు వారిగా కూడా పిలువబడినాము. నిజంగా మనమందరము నాయకులుగా ఉండడానికి పిలువబడలేదు. అయితే మన సహోదరులను మరియు సహోదరినులను మేపుటకు, అనగా ధైర్యమును జీవమును కలిగించు మాటలు చెప్పుటకు అవకాశాలున్నాయి. మనము ఆ విధంగా చేయాలి. యేసు, నా గొర్రెలను మేపుము. నీవు యవ్వనుడవై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటుకు వెళ్ళుచుంటివి. నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టం కాని చోటికి నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను. నీ చేతులు నీవు చాచుదువు అన్న మాటకు అతడు సిలువ వేయబడటాన్ని సూచిస్తున్నాయి. సిలువ వేసినప్పుడు ఒక వ్యక్తి చేతులను ముంజేతులను చాపి మేకులతో వాటిని సిలువ కాడికి కొట్టి వ్రేలాడదీస్తారు. సంఘ చరిత్ర ప్రకారము పేతురు తలక్రిందులుగా సిలువ వేయబడాలని కోరుకున్నట్లు తెలుస్తుంది. అతడు అలా ఎందుకు కోరుకున్నాడంటే, సరిగ్గా యేసు మాదిరిగానే చనిపోయే అర్హత తనకు లేదని పేతురు భావించాడు. అతడు ఎట్టి మరణము వలన దేవుని మహిమపరచునో దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పెను. ఇట్లు చెప్పి నన్ను వెంబడించుమని అతనితో అనెను. పేతురు ఎట్టి మరణము వలన దేవుని మహిమపరచునో దాన్ని సూచించుచు అన్న మాటలు యోహాను సువార్త 12వ అధ్యాయము 33లో తాను ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో సూచించుచు అన్న మాటలను ప్రతిధ్వనింపజేస్తున్నాయి. కాబట్టి ఈ వచనము యేసు పేతురుల మరణాల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తుంది. దేవుని గొర్రెపిల్లగా యేసు లోకం యొక్క పాపాల నిమిత్తము చనిపోయాడు. పేతురు ఒక హతసాక్షిగా చనిపోయాడు. యేసులో తనకున్న విశ్వాసానికి సాక్షార్థంగా తన ప్రాణాన్ని సైతం అప్పగించాడు.
ఇంకా కొంచెము వివరంగా ఈ వచనాన్ని ధ్యానిద్దాము. యేసు దీనిని చెప్పుట వలన ఎటువంటి మరణం వలన పేతురు దేవుని మహిమపరచును అని యేసు ప్రవచించుచున్నాడని యోహాను వివరిస్తున్నాడు. యేసు శిలువ మీద మరణించుట వలన దేవునిని మహిమపరిచాడు. ఆ విధంగానే విధేయత, శ్రమ, మరణముల ద్వారా పేతురు కూడా దేవుని మహిమపరుస్తాడు. అదేవిధంగా మనం ఎలా మరణించినా మన మరణము దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలన్నదే మనలో ప్రతి ఒక్కరి ఆశయమై ఉండాలి. చివరి వరకు మనము ఓర్పుతో, నమ్మకముతో మరియు ప్రేమతో నిలిచి ఉంటే దేవుడు మహిమపరచబడతాడు. తుదకు యేసు పేతురుతో నన్ను వెంబడించుము అన్నాడు. గలిలయ సముద్ర తీరమున వారు ఇప్పుడెక్కడ నిలవబడ్డారో అదే స్థలములో 3 సంవత్సరాల క్రితము యేసు పేతురుతో ఇవే మాటలు చెప్పాడు. మార్కు సువార్త 1వ అధ్యాయము 16, 17 వచనాలు. అయితే పేతురు సరిగా ఆయనను వెంబడించలేదు. ఇప్పుడు యేసు అతనికి మరొక అవకాశం ఇస్తున్నాడు. పేతురు తన ప్రభువును ఎరుగునని ఇక ఎప్పటికీ చెప్పడు. స్నేహితులారా, నన్ను వెంబడించుమనే ఈ మాట మనకు తరతరాలుగా వినిపిస్తుంది. యేసు ఈరోజు ఇంకా మనతో చెబుతూనే ఉన్నాడు. యేసు భూమిపై ఉండిన కాలంలో ఆయన మనుషులను పిలిచినప్పుడు సాధారణంగా నన్ను స్వీకరించుము లేక నాయందు నమ్మిక యుంచుము అని చెప్పలేదు. కానీ నన్ను వెంబడించుమని చెప్పాడు. యేసును స్వీకరించుట, ఆయన యందు నమ్మిక ఉంచుట అనగా ఆయనను వెంబడించడమే. క్రైస్తవులుగా ఉండడానికి మనము చేయవలసింది కేవలము యేసును స్వీకరించడము, ఆయన దీవెనలు పొందడము మరియు ఆయన సంఘములో సభ్యుడిగా ఉండడమేనని మనము చాలా తరచుగా భావిస్తాము. అయితే క్రైస్తవ జీవితం యొక్క అర్థము దీనికన్నా ఉన్నతమైనది. దాని అర్థము యేసుని వెంబడించుట. మనం లేచి ఆయన ఎక్కడికి వెళ్ళినాడో అక్కడికి వెళ్ళుట. యేసు ఎక్కడికి వెళ్ళాడు? సిలువ దగ్గరకు. మనం నిజంగా ఆయన శిష్యులమైతే మనము కూడా అక్కడికి వెళతాము. పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకొని, ప్రభువా, నిన్ను అప్పగించువాడెవడని అడిగిన వాడునైనా శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను. పేతురు అతనిని చూచి, ప్రభువా, ఇతని సంగతి ఏమగునని యేసును అడిగెను. అప్పుడు పేతురు యేసు ప్రేమించిన శిష్యుడైన యోహానును చూచాడు.
పేతురు యేసును అడిగాడు, ప్రభువా, ఇతని సంగతి ఏమగును? అనగా ఈ మనుష్యుని అంటే యోహానుని ఏమి జరుగును? యోహాను భవిష్యత్తు గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి పేతురులో కనిపించింది. ఒకప్పుడు యోహాను అతని సహోదరుడగు యాకోబు కలిసి యేసు రాజ్యంలో గౌరవస్థానం పొందాలని అడిగిన సంగతి పేతురికి జ్ఞాపకం వచ్చి ఉంటుంది. యోహాను తనకంటే గొప్ప స్థానమును పొందవచ్చునేమోనని పేతురు తలంచాడు. యేసు, నేను వచ్చే వరకు అతడు ఉండుట నాకిష్టమైతే అది నీకేమి? నీవు నన్ను వెంబడించుమనెను. అయితే పేతురు యోహాను గూర్చి అడిగినందుకు యేసు అతనిని గద్దించాడు. యోహానుకి ఏమి జరుగుతుందో తెలుసుకోవడం నీ పని కాదని యేసు చెప్పాడు. అతడు హతసాక్షిగా చనిపోవాలంటే హతసాక్షిగా చనిపోతాడు. నేను తిరిగి వచ్చే వరకు జీవించి ఉండాలంటే నేను వచ్చే వరకు జీవించి ఉంటాడు. దానితో నీకేమి పని? నీవు నన్ను వెంబడించడం ఒక్కటే నీవు చేయవలసిన పని. కాబట్టి ఆ శిష్యుడు చావడు అని మాట సహోదరులలో ప్రచురమాయెను. అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు కానీ, నేను వచ్చే వరకు అతడుండుట నాకు ఇష్టమైతే అది నీకేమని చెప్పెను. నేను వచ్చే వరకు అతడుండుట నాకు ఇష్టమైతే అది నీకేమని యేసు పేతురుతో చెప్పిన మాట ఇతర శిష్యులు స్పష్టంగా విన్నారు. యోహాను చనిపోడన్నది క్రీస్తు అర్థమని వారు తలంచారు. అయితే యేసు అలా చెప్పలేదు. అయినప్పటికీ యేసు తిరిగి రాకముందు యోహాను చనిపోడు అన్న వదంతి పాకిపోయింది. అబద్ధమైన ఆ వదంతిని సరిదిద్దడం యోహానుకు ముఖ్యమైన పని. ఎందుకంటే యేసు రాకముందే యోహాను చనిపోతే చాలామంది విశ్వాసము కదిలించబడుతుంది. కాబట్టి యోహాను స్పష్టంగా ఇక్కడ జరిగిన దానిని విశదంగా చెబుతున్నాడు. తాను తిరిగి వచ్చే నాటికి యోహాను జీవిస్తాడని ఆయన చెప్పలేదు. యేసు ఆ విషయము చెప్పలేదు. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఇవి వ్రాసిన శిష్యుడు ఇతడే. ఇతని సాక్ష్యము సత్యమని మెరుగుదుము. యోహాను తన పేరెప్పుడూ ఈ సువార్తలో వ్రాయలేదు. అతనికి యోగ్యతా పత్రాలు అవసరం లేదు. తాను వ్రాసింది సత్యమని అతనికి తెలుసు. ఎందుకంటే కన్నులారా ఈ సంగతులను అతడు చూశాడు, చెవులారా ఈ సంగతులు విన్నాడు. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు. వాటిలో ప్రతి దానిని వివరించి వ్రాసిన యెడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది.
యేసు మాట్లాడిన దానిలో, చేసిన దానిలో ఒక చిన్న భాగమును మాత్రమే యోహాను వ్రాశాడు. 4 సువార్తలలో ఏమి వ్రాసారో దానంతటిని ఒకటిగా కలిపినప్పుడు మనము యేసు జీవితంలో ఒక చిన్న భాగమును మాత్రమే తెలుసుకుంటాము. ప్రతి దానిని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది అని యోహాను చెబుతున్నాడు.